నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ citizensకు కేంద్ర ప్రభుత్వము ఎనిమిది బెనిఫిట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. సీనియర్ citizensకు పెన్షన్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది. సీనియర్ citizensకు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఫ్రీగా అడ్మిషన్స్ ఉన్నాయి. రాష్ట్రీయ వయోశ్రీ యోజన ద్వారా సీనియర్ citizensకు ఫిజికల్ ఎయిడ్స్, అంటే కాళ్ళు విరిగిపోయిన వాళ్ళకి కృత్రిమ కాళ్ళు, అంటే ఆర్టిఫిషియల్ లింబ్స్ ఫ్రీగా ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ట్రైన్ ప్రయాణాల్లో సీనియర్ citizensకు, అంటే 58 సంవత్సరాలు దాటిన స్త్రీలకు, 60 సంవత్సరాలు దాటిన పురుషులకు కన్సెషన్ టికెట్లలో ఇస్తోంది. రైల్ టికెట్లలో పురుషులకు 40%, స్త్రీలకు 50% కన్సెషన్ ఇస్తోంది. ఈవెన్ కొన్ని ఎయిర్లైన్స్ సీనియర్ citizensకు ఎయిర్ టికెట్లలో కన్సెషన్ ఇవ్వడానికి ఒప్పుకుంది. నాన్ ఓఐటీలో టెలిఫోన్ కనెక్షన్ స్పెషల్ కేటగిరీలో సీనియర్ citizensకి ఇవ్వడానికి నిర్ణయించింది. సీనియర్ citizensకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి ముందుకొచ్చాయి. కానీ ఇన్సూరెన్స్ కంపెనీలు మాత్రం చాలా ముందుకొస్తున్నాయి. ఎలక్షన్స్లో ఓటింగ్ కోసం సపరేట్ క్యూలు ఏర్పాటు చేయడం జరిగింది సీనియర్ citizensకు ప్రభుత్వం. బ్యాంకుల్లో సీనియర్ citizensకు ఎఫ్డీల పైన ఎక్కువ వడ్డీ రేట్ ఇస్తుంది. ఈ ఎఫ్డీలు ఎప్పుడైనా సరే వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు. సీనియర్ citizensకు రివర్స్ మార్ట్గేజ్ తక్కువ వడ్డీ రేటుతో బ్యాంకులు ఇవ్వడానికి ముందుకు వచ్చాయి. సీనియర్ citizensకి కొన్ని బ్యాంకులు తక్కువ వడ్డీ రేటుతో లోన్ ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఇది అడ్వాంటేజ్ అన్నీ కూడా ఇస్తున్నాయి కాబట్టి తెలుసుకుని యూజ్ చేసుకోవాలి అని అందరూ అనుకుంటున్నారు.